సీఎం రేవంత్ రెడ్డిపై మరోసారి విమర్శలు గుప్పించారు మాజీ మంత్రి హరీష్ రావు. దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రాదని రేవంత్ రెడ్డి తేల్చేశారన్నారు. అందుకే మోదీ ఆశీర్వాదం ఉండాలని రేవంత్ రెడ్డి కోరారన్నారు. రాహుల్ ప్రధాని కారని రేవంత్ రెడ్డికి తెలిసిపోయిందని మండిపడ్డారు. ప్రజలనే కాదు కాంగ్రెస్ పార్టీని కూడా సీఎం రేవంత్ మోసం చేశారన్నారు. అదానీని రాహుల్ గాంధీ విమర్శిస్తే పెట్టుబడుల కోసం లండన్ వెళ్లిన రేవంత్ రెడ్డి అక్కడ అదానీతో అలయ్ బలయ్ చేసుకున్నారని హరీష్ రావు సెటైర్లు వేశారు. వంద రోజుల్లో హామీలు అమలు చేస్తేనే కాంగ్రెస్కు ఓట్లు అడిగే హక్కు ఉంటుందన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ వచ్చింది రాష్ట్రంలో కరువు వచ్చిందన్న చర్చ ప్రజల్లో జరుగుతోందన్నారు. కాంగ్రెస్ పాలనను చూసి రైతులు నిర్ణయం తీసుకోవాలన్నారు హరీష్ రావు.